శ్రమ అనేది ఒక సాపేక్ష పదం. ఇది ప్రజలందరి జీవితాల్లో ఒకే విధంగా ఉండకపోవచ్చు. కొంతమంది ఏమంటారంటే శరీరపరంగా అనారోగ్య సమస్యలు కానీ, లేదా అధిక భారాలు కానీ, అధికంగా కష్టపడటం కానీ, పనులు చేయటం వలన వచ్చే శ్రమని శారీరక శ్రమగా చెప్తారు. మరికొందరు విశ్వాసులు ఏమంటారంటే, నా స్నేహితుడిని నేను కోల్పోయాను, లేదా నా భార్య నాకు దూరమైంది, నా భర్త నాకు దూరమయ్యాడు, నా కుటుంబం నాకు దూరమైంది, ఇలా నేను శ్రమలలో ఉన్నాను, దుఃఖపడుతున్నానని కొందరు చెప్తారు. ఇంకొంతమంది విశ్వాసులు ఏమంటారంటే, వారి జీవితంలో వచ్చిన వైఫల్యాలు, అంటే వారు అనుకున్నది సాధించలేకపోవటం వలన, పదే పదే అపజయాలు ఎదురవటం వలన కలిగే నిరుత్సాహం, లేదా వివాహము, పరిశుద్ధ వివాహము ఇన్ టైంలో జరగకపోవటం వలన, లేదా వారికి సంతానం కలగకపోవటం వలన, అధిక వడ్డీలు కట్టడం వలన, ఇలా అనేకమైన సమస్యలు ఉండడాన్ని బట్టి వారు శ్రమగా వర్ణిస్తారు. ఈ లోకం ఏమంటదంటే, మీకు కష్టాలు వచ్చాయా, శ్రమలు వచ్చాయా, అయితే మీరు ఏం చేయాలంటే నవ్వండి, సంతోషంగా ఉల్లాసంగా ఉండండి, ఇదే ఉత్తమమైన మార్గం అని ఈ లోకం భావిస్తూ ఉంటుంది. అయితే లోకం చెప్పినట్లుగా నవ్వటం, నవ్వించడం అనేది కేవలం తాత్కాలికం. వీళ్ళు నవ్వటం కోసం సినిమాలు చూస్తారు, టీవీలో షోలు చూస్తారు. అయితే క్రైస్తవునికి ఇవి తగవు. మన జీవితంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆ ఇబ్బందులన్నింటినీ కూడా తిప్పికొట్టే శక్తిని ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు మనకున్నాడు. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయనేది ముఖ్యం కాదు, కానీ వాటి పట్ల మన వైఖరి ఎలా ఉంటుంది అనేదే ప్రాముఖ్యం. కొంతమంది ఇలాంటి కష్టాలు శ్రమలు వచ్చినప్పుడు స్వీయ జాలి, అంటే వారి మీద వారే జాలి పడతా ఉంటారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ నాకు ఇలా జరిగిందక్క, నాకు ఇలా జరిగిందన్న, ఇలా చెప్పుకుంటూ వారి మీద వారే జాలి పడతా ఉంటారు. ఇంకొందరైతే ఆ శ్రమకు కారణమైన వ్యక్తుల మీద పగ పెంచుకుంటారు. అసలు క్రైస్తవ జీవితానికి ఇవి సుగుణాలు కానే కాదు. తరచుగా మనం ఇబ్బందుల పాలు అవుతున్నప్పటికీ వాటిని విజయాలుగా మార్చే దేవుడు మనకున్నాడు. భక్తుడైన పౌలు గారు అన్నాడు, నా బలహీనత యందే నేను బలాన్ని పొందుకొని ఉన్నాను అని అంటాడు. దేవుడు మన జీవితంలో పని చేయడానికి గనుక మనం అవకాశం ఇస్తే మన శ్రమలను, మన అపజయాలన్నింటినీ కూడా దేవుడు విజయాలుగా మారుస్తాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, సుదీర్ఘముగా ఎప్పుడైతే బంగారం కాల్చబడుతూ ఉంటుందో అది దగదగ మెరవడం ప్రారంభిస్తుంది. మీరు అగ్నిలో కట్టెలు వేస్తే లేదా ఏదైనా వస్తువు వేస్తే అవి కాలి బూడిదైపోతాయి. అదే అగ్ని మీద మీరు నీళ్లు పెడితే అవి ఆవిరైపోతాయి. అయితే మీరు బంగారం గనుక వేస్తే బంగారము సువర్ణ శుద్ధిగా మార్చబడుతుంది.
Have you got my point? అంటే మనము సువర్ణ శుద్ధిగా మార్చబడాలి అని, పరిశుద్ధులుగా మార్చబడాలి అని దేవుడు ఆశించాడు. కాబట్టి మనల్ని బంగారముతో పోల్చి ఆ బంగారం దగదగ మెరిసే వరకు కూడా నిప్పులు కొలిమిలో కాలుస్తున్నాడు. నేను ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నాను. షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేయాలి అని రాజు నెబుకద్నెజర్ రాజు తలంచాడు. అయితే వారన్నారు, నువ్వేమన్నా చేసుకో, మేము మాత్రము నీవు నిలబెట్టిన ప్రతిమకు మొక్కమంటే మొక్కము అని అన్నారు. అయితే రాజు కోపం ఇంకా ఎక్కువైపోయి అగ్నిని ఏడంతలు చేశాడు. చూడండి, అగ్ని కొలిమి ఎంత పెరిగితే అంత మహిమ, వేడి పెరిగే కొలది బంగారం అంతగా తలతలలాడుతూ ఉంటుంది. వీరు వేడిమిని పెంచినప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలను తీసుకెళ్లిన వ్యక్తులు కూడా మలమలమల మాడిపోయారు, చచ్చిపోయారు. ఆ ఏడంతల అగ్నిలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలను వేయగా, చూడండి అట, ఆ రాయబడిన మాటలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. ఏంటంటే వారి వెంట్రుకలలో ఒక్కటైనను కాలిపోలేదు. What a wonderful God we have. వారి వెంట్రుకలలో ఒక్కటి కూడా కాలిపోలేదట. వారి దగ్గర నుంచి కనీసం ఆ కాలిపోయిన వాసన కూడా రాలేదట. రాజు ఆశ్చర్యపోయాడు. చూసారా, వారి విశ్వాసమును బట్టి దేవుని మనస్సును వారు గెలుచుకున్నారు. అంత మాత్రమే కాదు, బబులోను సంస్థానంలో వారి యొక్క స్థానాలు హెచ్చించబడ్డాయి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పుడు నీకు వస్తున్న కష్టము, ఇప్పుడు నీకు వస్తున్న శ్రమ నీ మహిమ కొరకు. మర్చిపోవద్దు. నువ్వు దగదగ మెరవడం కోసం పరలోకమందున్న దేవునికి మహిమ కలుగునట్లుగా, భూలోకములో నీవు హెచ్చించబడినట్లుగా నీకు ఇప్పుడు శ్రమ కలుగుతున్నది. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? ఎందుకంటే నీకు వచ్చే శ్రమ కష్టము తాత్కాలికంగానే ఉంటుంది. ఆ తాత్కాలికమైన శ్రమ కష్టము నుండి ఆయన మహిమను తెచ్చుకుంటాడు, నిన్ను భూలోకంలో హెచ్చించడం ప్రారంభిస్తాడు. నువ్వు హెచ్చించబడాలని ఆయన తలంచాడు. కాబట్టి ఈ సినారియో, ఈ సన్నివేశం తర్వాత బబులోను రాజు షడ్రక్ మేషక్ అబేద్నెగోల దేవుడును మహిమపరిచాడు, గొప్ప శాసనాన్ని చేశాడు. అంత మాత్రమే కాదు, బబులోను సంస్థానంలో షడ్రక్ మేషక్ అబేద్నెగోలను హెచ్చించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కష్టాలు శ్రమల్లో మనం స్థిరముగా నిలబడగలిగితే దేవుని మనస్సును మనం గెలుచుకోగలుగుతాము. అంత మాత్రమే కాదు, ఈ లోకంలో మనం హెచ్చించబడతాము. శిరస్సుగా దేవుడు మనల్ని నియమిస్తాడు. ఇప్పుడున్న కష్టాలు శ్రమలు మన భవిష్యత్తుకి విజయ సోపానాలు అన్న సంగతిని మనం మర్చిపోకూడదు. శ్రమ అంటే ఏంటి? వైఫల్యము, నిరుత్సాహము, లేదా పరిశుద్ధ వివాహము జరగకపోవటము, గర్భఫలం లేకపోవటము, నిందలు, అవమానాలు, శోధనలు రావటము, శారీరకమైన శ్రమ, మనం ప్రేమించిన వారిని కోల్పోవటం, వారు మనకు దూరం అవటం, ఆర్థిక సమస్యల్లో చిక్కుకుపోవటం, నిరుద్యోగ సమస్యల్లో చిక్కుకుపోవటం, ఏది తలపెట్టినా కార్యం జరగకపోవటం, ఇవన్నీ కూడా శ్రమలే. అయితే ప్రస్తుత కాలముందున్న శ్రమ లేదా కష్టము లేదా శోధన భవిష్యత్తులో అవి మీకు విజయ సోపానాలు. ప్రభువు మీరు శోధనలోకి గురవ్వకూడదు, ప్రయాసపడకూడదు అని ప్రభువు చెప్పలేదు. బదులుగా ఆయన ఏం చెప్పాడంటే, మీరు వీటిని జయించాలి. జయించిన వాడికే జీవకిరీటం, జయించిన వాడికే హెచ్చింపు. ఈ శ్రమకాలంలో షడ్రక్, మేషక్, అబేద్నెగోలు శ్రమను జయించారు. కాబట్టి ఏమొచ్చింది? హెచ్చింపు, దేవునికి మహిమ వచ్చింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఓ గొప్ప భక్తుడనే మాట ఏంటంటే, నేను ఎక్కాల్సిన ప్రతి కొండను బట్టి, నా పాదాలను గాయపరిచే ప్రతి రాయిని బట్టి, నా రక్తమును బట్టి, చెమట మరియు మురికంతటిని బట్టి, బంధించే తుఫానులను బట్టి, మండే వేడిమిని బట్టి నా హృదయము కృతజ్ఞతతో నిండిన పాటను పాడుతుంది అని అంటాడు. ఎవరికైనా శ్రమ వస్తే, కష్టం వస్తే, రక్తము కారేంతగా శ్రమ పడుతూ ఉంటే ఎవరైనా పాటలు రాస్తారండి? కానీ భక్తులు రాశారు. భక్తులు శ్రమలలో నుండే విజయ గీతాలు రాశారు, శ్రమలలో నుండే సీయోను గీతాలు రాశారు, కష్టాలు శ్రమల్లో నుండే నూతన గీతాలు రాశారు. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా అనే పాట రచయిత తన శోధనల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడే ఆ పాట రాశాడు. ఆ పాట అంత అద్భుతంగా రావడానికి కారణం శ్రమ అని చెప్తాడు. గొప్ప గొప్ప భక్తులు కూడా వారి కష్టకాలంలోనే, శ్రమకాలంలోనే వారు గొప్ప గొప్ప విజయ గీతాలు రాశారు. హృదయ వేదనను బట్టి, కన్నీళ్లను బట్టి, వెదలను బట్టి, వేదనంతటిని బట్టి, విషాదపు దినాలను బట్టి, ఫలము లేని సంవత్సరములను బట్టి, నిష్ఫలమైన ఆశయాలను బట్టి నేను కృతజ్ఞత చెల్లిస్తాను. ఎందుకంటే నాకు ఇప్పుడు తెలుసు ఇవన్నీ నేను ఎదగటానికి సహాయము చేశాయి అని నేను సాక్ష్యమిస్తాను అంటాడు గొప్ప భక్తుడు. మన జీవితంలో కన్నీళ్లు, వెదలు, వేదన, విషాద ఛాయలు, ఫలాలు లేని సంవత్సరాలు, నిష్ఫలమైన మన ప్రయత్నాలు, వీటన్నిటిలో కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలట. ఎందుకంటే ఇవి మనకి విజయ సోపానాలు, ఎదగటానికి ఇవన్నీ మనకు సహాయం చేస్తాయి అంటాడు భక్తుడు. అయితే శ్రమను, కష్టాన్ని చూసినప్పుడు చాలామంది భయపడతారు, బాధపడతారు, దిగులు పడతారు, నిరుత్సాహపడతారు, అయ్యో నాకే ఎందుకు ఇచ్చాడు అని అంటారు. కానీ భక్తులు ఏమంటారంటే ఇవి విజయ సోపానాలు, మనం ఎదగటానికి ఉపయోగపడే పరికరాలు అని అంటున్నారు. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఎప్పుడు కూడా కష్టాన్ని చూసి భయపడకూడదు. నిందలు అవమానాలను చూసి క్రైస్తవుడు భయపడకూడదు. బదులుగా ఎదురొడ్డి నిలబడాలి. రా చూసుకుందాం, నీ ప్రతాపం ఎంతో నా ప్రతాపం ఎంతో అన్నట్లుగా ఉండాలి. మన ఆత్మీయ జీవితంలో మనకు కష్టాలు శ్రమలు వస్తాయి. అయితే మనం బలముగా దృఢముగా సంపూర్ణ విశ్వాసము కలిగి ఉండాలి అని అంటుంది bible. మనం ఎప్పుడు కూడా మనకొచ్చే శ్రమలను బట్టి ఉపద్రవములను బట్టి భయపడే వారముగా ఉండకూడదు. 99 అపజయాలు నీ జీవితంలోకి వచ్చినా గుర్తుపెట్టుకో, నువ్వు సాధించే ఒక్క విజయం 99 అపజయాలకు సమాధానం చెప్తుంది. నీ ప్రయత్నాలన్నీ విఫలమైన ఒక్క విజయం, ఆ విజయం 99 అపజయాలను తుడుచుకు పెట్టిపోయేలాగా చేస్తుంది. 51వ కీర్తన 21వ చరణంలో దావీదు భక్తుడు అంటాడు, సమ్మతి గల మనస్సు నాకు కలుగుజేసి నన్ను దృఢపరచుము ప్రభువా అని అంటాడు. సమ్మతి కలిగిన మనసు అంటే యోగ్యమైన మనసు. ఈ శ్రమల్లో, కష్టాల్లో, శోధనలో కూడా దేవునికి యోగ్యమైన మనసు కలిగి బ్రతకటం. చాలామంది శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తారు? దేవుడు లేడు, ఈ నిందలేంటండి, అవమానాలు ఏంటండి, దేవుడు ఉంటే అసలు నా జీవితంలో ఇలా చేస్తాడా అని దేవునిని దూషిస్తారు. నలుగురు మధ్యన దేవుణ్ణి పలచన చేస్తారు. నేను శ్రమల్లో ఉన్నాను, కష్టాల్లో ఉన్నాను, అపజయాల్లో ఉన్నాను, నిరుత్సాహంలో ఉన్నాను, వైఫల్యాల్లో ఉన్నాను, నేను ఇలా దూషించడం సహజమే, నేను ఇలా అనడం సహజమే అని ఈ లోకం అంటది. కానీ క్రైస్తవుడు అలా అనరాదు. లోకంలో ఉన్న తీరులో ఉండకుండా అనాలి, దృఢమైన మనస్సు నాకు ఇవ్వయ్యా, సమ్మతి కలిగిన మనస్సును నాకు ఇవ్వయ్యా, యోగ్యమైన మనస్సు నాకు కలుగుజేయి ప్రభువా అని దావీదు భక్తుడి వలె ప్రార్థన చేయాలి. యోనా గ్రంథము 2వ అధ్యాయము 1, 2, 5, 6, 7, 9, 10 వచనాల్లో, ఆ మృత్యువు కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగున ప్రార్థించెను, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను. అబ్బా చూడండి, అంటే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడండి. ఉపద్రవం అంటే ఒకచోట బంధించబడటం, ఎటూ వెళ్ళలేని స్థితి, వెనకకు గాని ముందుకు గాని అడుగు వేయలేని స్థితి. ఎక్కడ నుండి మనం ప్రార్థన చేసినా మన దేవుడు వింటాడు. వినడం మాత్రమే కాదు, ప్రత్యుత్తరం ఇస్తాడు. యోనాలో ఉన్న విశ్వాసం చూడండి. పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు అని అంటున్నాడు. అంటే ఉపద్రవాలు, శ్రమలు, కష్టాలు ఇవన్నీ కూడా వస్తాయండి. వచ్చినప్పుడు మనం విశ్వాసంతో పలకాలి, నా ప్రభు నా ప్రార్థనకు చెవి ఎగ్గుతాడు, నేను కేకలు వేస్తే ఆయన వింటాడు. This is called faith. ఈ విశ్వాసంతో ఆయన ప్రార్థన చేశాడు.
5వ వచనంలో అంటాడు, ప్రాణము పోయే అంతగా అతడు సముద్ర జలాల్లో చిక్కుకొని ఉన్నాడు. మన పరిస్థితి ఎలా ఉంది కదా? ఈ శ్రమలు కష్టాల్లో మనం ప్రాణం పోయేంతగా ఉన్నాయి, ఊపిరాడనంతగా ఉన్నాయి, ఈ నిందలు అవమానాలు అసలు సహించలేనంతగా ఉన్నాయి. కొంతమంది అయితే ఇవి సహించలేక సూసైడ్కి పాల్పడతా ఉంటారు. అయితే దానివల్ల దేవునికి మహిమ రాదు, బదులుగా అపకీర్తి. దయచేసి గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రాణము పోయేంత జలాలలో చిక్కుకున్నప్పుడు యోనా ప్రార్థన చేశాడు. మనకు కొత్తికల్లోతు నీళ్ళు వస్తేనే మనం ఊపిరాడక గిలగిల గిలగిల కొట్టుకుంటాం. యోనా పరిస్థితి ఏంటంటే సముద్రం యొక్క అడుగు భాగానికి వెళ్ళిపోయాడు, నాచు కూడా తనకు తగులుతుందట. అలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేశాడు. 6వ వచనంలో నాకేమనిపిస్తుందంటే, ఈయన ప్రార్థన ఇంతకీ ఆయన సముద్ర గర్భం నుండి బయటపడిన తర్వాత చేసిన ప్రార్థన, లేక సముద్ర గర్భంలో చిక్కుకున్నప్పుడు చేసిన ప్రార్థన ఇది? నన్ను రక్షించి ఉన్నావు అంటాడు, తప్పించి ఉన్నాడు అంటాడు, నా ప్రార్థన ఆలకించి ఉన్నావు అంటాడు, నన్ను రప్పించి ఉన్నావు అంటాడు, నీవు నా ప్రాణము కోపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు అంటాడు, కోపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకున్నాను అంటాడు. ఈ జ్ఞాపకం చేసుకోవటం వలన దేవుడు అగాధ జలముల్లో నుండి, ఆ మృత్యపు కడుపులో నుండి నన్ను రక్షించాడు అని అంటాడు. ఈ ప్రార్థన చూడండి ఎంత విశ్వాసయుతంగా ఉందో. 9వ వచనం చివరి భాగంలో అంటాడు, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించను అని అంటున్నాడు. ఈ ప్రార్థన విన్న తర్వాత దేవుడు చూడండి 10వ వచనంలో, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ఈ ప్రార్థనను విన్నప్పుడు దేవుడు ఏ శ్రమ అతనికి కలిగిందో ఆ శ్రమ అతనిని కక్కివేసేలాగా చేసింది. ప్రార్థన ఏం చేస్తుందంటే, మీరు నమ్మండి, పోరాడే ప్రార్థన అద్భుతాలు చేస్తుంది. ప్రార్థన ఇనుప కడ్డీల గుండా, ఇత్తడి ద్వారము గుండా త్రోవను నిర్మిస్తుంది. సముద్రంలో కూడా ఒక గొప్ప త్రోవను ఏర్పాటు చేస్తుంది ప్రార్థన. అందుకే శ్రమలు కష్టాలు మనకు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేయాలి. అంతకు మించిన ఆయుధం మనకు లేదు. రెండవది విశ్వాసం ఉంచాలి. ఈ రెండు గొప్ప ఆయుధాలు క్రైస్తవుడికి. ప్రార్థన చేయటం మాత్రమే కాదు, విడుదల పొంది ఉన్నాము అని మనం విశ్వాసము ఉంచాలి. అలా విశ్వాసం ఉంచగలిగితే దేవుడు మన కొరకు ఇనుప కడ్డీల గుండా, ఇత్తడి ద్వారముల గుండా, సముద్ర మార్గముల గుండా నిన్ను నడిపిస్తాడు. కానీ అగ్ని నిన్ను కాల్చదు, నీళ్లు నిన్ను ముంచవు. శ్రమ నీకు శ్రమగా తోచదు. ప్రార్థన నీకు కృపణిస్తుంది, కృప నీకు ధైర్యాన్ని ఇస్తుంది, ధైర్యం నీకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి మనం ప్రార్థనే చేయాలి.
సమ్మతి కలిగిన మనస్సును, యోగ్యమైన మనసును పోయి ఆయన చేయాలి. నా శ్రమల్లో నుండి నువ్వు నన్ను రక్షిస్తావు, నాకు విజయాన్ని ఇచ్చావు అని మనం మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. ఆయన ప్రత్యుత్తరం ఇస్తాడు అని మనం ఎరిగి ప్రార్థన చేస్తే ఆ మత్స్యము యొక్క కడుపులో నుండి యోనాను విడిపించినట్లుగా, ఆ ఉపద్రవము నుండి దేవుడు యోనాను విడిపించినట్టుగా, ఆ సముద్ర జలములలో నుండి, అగాధ జలములలో నుండి యోనాను రక్షించినట్లుగా దేవుడు మనల్ని కూడా రక్షిస్తాడు. రెండవది, యిర్మీయా భక్తుడికి కూడా శ్రమలు వచ్చాయి. అసలు ఆ శ్రమలను మనం ఎప్పుడైనా వింటే అసలు ఇక అమ్మో ఇలాంటి శ్రమలు మనకు రాకూడదురా బాబు అన్నట్లుగా ఉంటుంది. అలాంటి శ్రమల్లో యిర్మీయా ప్రార్థన చేశాడు. విలాప వాక్యములు 3వ అధ్యాయము 55 నుండి 58 వచనాల్లో యిర్మీయా ప్రార్థన చేసినప్పుడట బందీ గృహంలో నుండి దేవుడు విడిపించాడు అట. అతని యొక్క శబ్దమును బట్టి, శబ్దం అంటే మాట, ప్రార్థన, ఆ ప్రార్థనను బట్టి దేవుడు విని బందీ గృహములో నుండి విడిపించాడట. అతని పక్షమున వ్యాజ్యమాడాడట, అతన్ని విడిపించాడట. భయపడమాకో, నేను నీ పక్షమున ఉన్నాను అని చెప్పాడట. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క జీవమును విమోచించాడట. శ్రమలు వస్తాయి, కానీ ప్రార్థన శక్తివంతమైనది, విజయాన్ని ఇచ్చేది, విడుదలనిచ్చేది, స్వస్థతను సమాధానాన్ని ఇవ్వగలిగేది ప్రార్థన. కాబట్టి మనం ప్రార్థనను నిత్యము చేస్తూ ఉండాలి. మూడవది, దావీదు భక్తుడు ప్రార్థన చేశాడు. 18వ కీర్తన 5 మరియు 6 చరణాలు. పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉర్లు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులను జొచ్చెను అని ప్రార్థన చేశాడు. దావీదుకి దేవుడు జవాబు ఇచ్చినట్లుగా 30వ కీర్తన 3వ చరణంలో అతడు మళ్ళీ దాన్ని లిఖింపజేశాడు. ఏంటయ్యా అంటే, యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. 18వ కీర్తనలో అతడు చేసిన ప్రార్థనకి 30వ కీర్తన దగ్గరకు వచ్చేసరికి దేవుడు విడిపించాడు అని అతడు సాక్ష్యం చెప్తున్నాడు. ప్రభువు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే 50వ కీర్తన 15వ చరణంలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమ పరిచెదవు. ప్రియా సహోదరి సహోదరుడా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలను విడిపించిన దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. దావీదును విడిపించిన దేవుడే నిన్ను విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. యోనాను విడిపించిన దేవుడే నిన్ను కూడా విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. యిర్మీయాను విడిపించి విమోచించిన దేవుడే నిన్ను నన్ను మనందరిని విమోచించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనము సమ్మతి కలిగిన మనస్సును కలుగుజేయమని అడగాలి, దృఢమైన మనస్సును ఇవ్వమని అడగాలి, యోగ్యమైన మనస్సును ఇవ్వమని అడగాలి. ప్రభువా, ఈ శ్రమలలో కష్టాల్లో కూడా నన్ను విమోచిస్తావు, నన్ను విడిపిస్తావు అన్న విశ్వాసంతో మనం ఉండాలి. ఎస్, మీరు ఎంతమంది దావీదు ఎలాంటి ప్రార్థనాత్మ కలిగి ఉన్నాడో, యోనా ఎలాంటి ప్రార్థనాత్మ కలిగి ఉన్నాడో, యిర్మీయా ఎలాంటి ప్రార్థనాత్మ కలిగి ఉన్నాడో, ఈరోజు నేను కూడా అలాంటి దృఢమైన మనసును, ప్రార్థన ఆత్మను, దేవునికి యోగ్యమైన మనసు కలిగి నేను బ్రతకాలని ఆశపడుతున్నాను. ఈ శ్రమలు, నిందలు, అవమానాల్లో ఆయన కృప నా మీద సమృద్ధిగా, ఆయన ఆత్మ నా మీద సంచారం చేస్తూ ఉన్నాడని నమ్ముతూ నేను విశ్వసించాలి. నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వేల కొలది స్తుతులు స్తోత్రములు. నేను వెక్కవలసిన ప్రతి కొండను బట్టి, నా పాదాలు గాయపరిచే ప్రతి రాయిని బట్టి, రక్తమును బట్టి, చెమటను బట్టి, మురికంతటిని బట్టి, బంధించిన తుఫాన్ను బట్టి, మండే వేడిమిని బట్టి నా హృదయం అంత కృతజ్ఞతతో నిండి పాటలు పాడే వరము నాకు కావాలి. మా బిడ్డల ప్రభువా, అలాంటి వరం కష్టాల్లో, కన్నీళ్ళలో, వేదనలో, శోధనలన్నింటిలో కూడా పాటలు రాసేవారిగా, పాటలు పాడేవారిగా వర్ధిల్లుదురుగాక. హృదయ వేదనను బట్టి, కన్నీళ్ళను బట్టి, వెదలను బట్టి, వేదనంతటిని బట్టి, విషాద దినములను బట్టి, ఫలము లేని సంవత్సరములను బట్టి, నిష్ఫలమైన ఆశయాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇప్పుడున్న అపజయాలన్నీ భవిష్యత్తుకి విజయ సోపానాలని ఎరిగే విశ్వాసము మా బిడ్డల గుండెల్లో నరనరాల్లో నింపమని అడుగుచున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, విశ్వాస సహితంగా సమ్మతి కలిగిన మనస్సును నాకు ఇవ్వయ్యా, యోగ్యమైన పాత్రగా నీ సన్నిధిలో నేను వాడబడాలయ్యా అనే విశ్వాసము, నిరీక్షణ, ప్రార్థనా జీవితం యేసు నామమున చేతులెత్తిన బిడ్డలందరికీ దయచేయండి. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎందరైతే రాసి ఉన్నారో మా బిడ్డలందరూ నాయన ప్రతిఫలాన్ని పొందుకుందురుగాక. పరిశుద్ధుడ, గర్భం లేని తల్లి యొక్క గర్భద్వారాలను తెరవండి, గర్భఫలాన్ని ఇవ్వండి. పరిశుద్ధ వివాహం కొరకు ఎదురు చూస్తున్న తల్లులకి నాయన ఒక గొప్ప పరిశుద్ధ వివాహమును జరిగించమని అడుగుతున్నాము. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు కేసులు, ఇలా వివిధమైన భయాలు, ఆందోళనలు, దుఃఖములు, శత్రు భయముతో నా ప్రభా అయా భయపడుతూ భయాందోళనకు గురవుతున్న వారికి యేసు నామమున విడుదల ప్రకటించండి. యిర్మీయాని విమోచించినట్లుగా మా బిడ్డలందరినీ విమోచించమని అడుగుచూ ఉన్నాము. పరిశుద్ధుడా, మా బిడ్డల కొందరికి రక్షణ ఇంకా లేదు, రక్షణ మారు మనసు అనుభవాల్లోకి నడిపించండి. పరిశుద్ధుడా, రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించాలి, వృద్ధి చెందాలి. శ్రమలో నూతన గీతాలు, విజయ గీతాలు పాడుతూ సీయోను కోటకు చేరుకోవాలి. నిత్య నివాసి అయిన నిన్ను చేరుకొని పరిశుద్ధ నీతి కిరీటము, జీవా కిరీటము, మహిమా కిరీటాన్ని అయా మా బిడ్డలు పొందుకొందురుగాక. కృపను పొందుకొని నాయన ఈ కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలన్నిటిని నాయన జయించే శక్తిని మా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాము. ఈ రోజంతా నీ కృపారెక్కల నీడలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని, చదువుకుంటున్న బిడ్డలందరికీ ప్రభువా బుద్ధి జ్ఞానములు దయచేయమని అడుగుతున్నాం. మా బిడ్డలు చేస్తున్న ఉద్యోగాల్లో తోడుగా ఉండండి. ఉద్యోగాల్లో 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించుదురుగాక. వ్యాపారాలలో వృద్ధి చెందుదురుగాక. చేతివృత్తుల్లో ప్రభా మా బిడ్డల ప్రభా దినదినము అభివృద్ధి చెందుదురుగాక. రైతన్నలు వేసిన పంటలు ఆయా గొప్ప ఫలితాలను ఇచ్చునుగాక. నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. యేసు నామమున ఈ మనవులన్నీ ఆలకించినందుకు సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును మీ చిన్న బిడ్డలకును ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.